అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది? మిథున రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిథున రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. మిథున రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అందులో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఎక్కువగా ఉన్నాయి. ప్రశ్నాశాస్త్రాన్ని నుంచి వచ్చినటువంటి ఫలితం, గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే దేవగురు బృహస్పతి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మిథున రాశి వారికి వ్యయస్థానంలో ఉండబోతున్నాడు. వ్యయస్థానం అంటే పన్నెండవ స్థానం. జాతకంలో ఒక గురుబలం ఉంటే చాలు సర్వ అరిష్టాలు పోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ అదే దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో ఉన్న నష్టం కలిగించేటువంటి స్థాయిలో ఉన్న తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని మనం ఎదుర్కొనేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను అనుసరించి చూస్తే మీ యొక్క జాతకంలో దేవగురు బృహస్పతి బలంగా ఉంటే పర్వాలేదు, కానీ మీ జన్మకుండల్లోనూ ప్రత్యేకించి ఈ గోచార పరిస్థితుల్లోనూ రెండిట్లో కూడా వ్యయస్థానంలో గురువు ఉండటం వల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని మనం పొందేటువంటి అవకాశం ఉంది. మానసికంగా మీకు ఆందోళన కలిగించవచ్చు, ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితిగా ఉండొచ్చు. కానీ ఎప్పటి నుంచి అంటే మాత్రం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే మాసం ముందు వరకు కూడా, అంటే ఏప్రిల్ చివరి వారం వరకు కూడా లాభస్థానంలో ఉంటాడు బృహస్పతి. మే ఒకటవ తారీఖు నుండి వ్యయస్థానంలో పన్నెండవ స్థానంలోకి వెళ్ళిపోతాడు. ఈ విధమైనటువంటి పరిస్థితి వల్ల దేవగురు బృహస్పతి వ్యయంలోకి వెళ్ళటం వల్ల అవుతుంది అనుకున్నటువంటి పనులు అవ్వకపోవటం, శుభకార్య సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, వ్యాపార సంబంధమైనటువంటి విషయంలో నష్టం, గృహ సంబంధమైన స్థితిగతులు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు ఒక్క చిన్న పని చేయాలంటే కూడా విశేషవంతమైనటువంటి శ్రమ కూర్చి మీరు పను చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఇది మీకు ఆందోళన కలిగించేటువంటి అంశమే. కానీ అదే మీ జాతకంలో ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసినా, గోచార పరిస్థితులను చూసినా శని భగవానుడు మాత్రం మీ యొక్క జన్మ జాతకంలో లాభస్థానంలో ఉన్నాడు. యోగదాయకమైనటువంటి పరిస్థితికి కారణమయ్యేటువంటి పరిస్థితి. మీ దైనందిన జీవితంలో పదవ స్థానం కర్మస్థానం, పదకొండవ స్థానం లాభస్థానంగా మనం చెబుతాం. మీ దైనందిన జీవితాన్ని అనుసరించి మిథున రాశి జాతకులకి వృత్తి ఉద్యోగాలు అనుకూలవంతంగా శని భగవానుడి యొక్క స్థితిగతుల వల్ల తప్పకుండా ఉండబోతున్నాయి. మీ వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని చూసేటువంటి విధంగా ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు, ప్రమోషన్లు అంటే మీరు చేస్తున్నటువంటి ఏ ఉద్యోగం ఏ వృత్తి అయితే ఉందో దానికంటే ఉన్నతమైనటువంటి పదవిని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనబడుతూ ఉన్నట్టుగా మనం చెప్పచ్చు. ప్రత్యేకించి రాహుకేతు సంబంధమైన స్థితిగతులు కూడా చూస్తే కుటుంబపరమైనటువంటి అంశాలు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. గృహాన్ని మారాలనుకోవటం, గృహంలో ఏవైనా మరమ్మతులు చేయాలన్నటువంటి ఆలోచనలు మాత్రం తప్పకుండా మీకు కలిగేటువంటి అవకాశం ఉంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించి మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైనటువంటి అంశాల్లో విలాసవంతమైన సౌకర్యవంతమైనటువంటి ఇంటి నిర్మాణం చేసుకోవాలని కానీ, ఉన్నటువంటి ఇంటిని ఆ విధంగా మరమ్మతులు చేసేటువంటి అవకాశం కానీ తప్పకుండా కనబడుతుంది. రాహు సంబంధమైనటువంటి మాయ వల్ల విధి నిర్వహణలో ఎంత విశేషవంతమైన చిక్కులు వచ్చినప్పటికీ భగవద్ అనుగ్రహం చేత ఇవన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. భగవంతుడి దయతో అనుగ్రహం చేత మీరు ఊహించినటువంటి గొప్ప సమస్య నుండి బయటపడతారు. మీరు అనుకున్నటువంటి చోటికి బదిలీ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే మిథున రాశి వారికి దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలోకి వచ్చినప్పటికీ శనికి సంబంధించినటువంటి స్థితిగతులు, శని కుంభరాశిలో ఉన్నాడు. ప్రత్యేకించి రాహుకేతు సంబంధమైనటువంటి స్థానాలు కూడా కొంత అనుకూలవంతమైనటువంటి మార్పును కలిగించబోతూ ఉన్నాయి.
గవ్వ ప్రశ్నను గవ్వ ప్రశ్నని ప్రామాణికగా తీసుకున్నా కూడా మీరు ఊహించినటువంటి కష్టంలో కూడా సానుకూలవంతమైన ఫలితం రాబోతుంది. కాబట్టి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది, యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ భార్యాభర్తలకు సంబంధించిన జీవితంలో అభిప్రాయ భేదాలు, సంతానం మీ మాట వినట్లేదని విసిగి వేజారిపోతూ ఉంటారు. మాతాపితృ సమానమైనటువంటి వ్యక్తులకి ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఏవో తెలియని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు. దీనివల్ల మనసు కొంత కష్టం కలుగుతుంది. స్థిర చరాస్తులకు విషయంలో ఒక స్థిర చరాస్తిని కొనటం, ఒక స్థిర చరాస్తిని అమ్మటం, ఈ అమ్మకం కొనుగోలు ప్రక్రియ ద్వారా మీరు ఊహించినటువంటి ధనలాభాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైపోయినప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఒకవైపు కనిపిస్తున్నాయి. కష్టకాలంలో మాత్రం కొంత సానుకూలవంతమైన ఫలితమే వస్తుంది. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ వరకు ఉన్నటువంటి ఈ మధ్యకాలంలో ఈ విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మొండితనం చేత, పట్టుదల చేత మీరేంటో మీరు నిరూపించుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీ ప్రవర్ధనను గురించో, మీకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ నిజాయితీని నిరూపించుకోవలసినటువంటి ఓ పరీక్ష మీకు ఎదురవుతుంది. సమాజంలో మీ యొక్క సత్ప్రవర్ధన అవ్వచ్చు, మీ నిజాయితీని అవ్వచ్చు, నిరూపించుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సానుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి పరిస్థితులకు కారణమై జీవన గమనంలో ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనబడుతూ ఉంది. మిథున రాశి జాతకులు భావోద్వేగాలని నియంత్రించుకుని కోపం, ఆవేశం, మొండితనం వీటికి సంబంధించినటువంటి విషయాల్ని మాత్రం కాస్త తగ్గించుకుంటే అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. జీవితానికి సంబంధించినటువంటి ఒక ఉత్కృష్టవంతమైనటువంటి విషయంలో ఎదుటి వ్యక్తులు అర్థం చేసుకుంటారని మీరు మాట్లాడితే వాళ్ళు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా సహాయ సహకారాలు మీరు వాళ్ళకి చేస్తూ ఉన్నా ఆ సాయం తాలూకు ఫలితం ఆ సాయం లేదా సహకారానికి సంబంధించినటువంటి విషయమై వాళ్ళు మాట్లాడరు. మీరు వాళ్ళని అపార్థం చేసుకున్నారనో, ఒక్క మాట అన్నారనో వాళ్ళు బాధపడటం, మీ గురించి ఏదో విష ప్రచారం చేయటం తీవ్రమైనటువంటి ఆందోళనకు కారణమై ఏం చేయాలో అర్థం కాక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి మీరు వెళ్ళిపోతారు. ఇది మానసికంగా ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నం. ప్రత్యేకించి మీ గర్భవాసాన జనించిన సంతతి వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు కోసం మీరు ఒక సరైనటువంటి ప్రణాళికనైతే వేస్తారు. కానీ సంతానం ఆ ప్రణాళికకు తగ్గట్టుగా నడుచుకోలేకపోవటం, కాలం మీకు అనుకూలంగా లేకపోవటం, ఈ రెండిటి కారణాల వల్ల సంతాన విషయంలో ఒక ముఖ్యమైనటువంటి విషయంలో వాళ్ళని జీవితంలో స్థిరపడేటట్టు చేద్దామనుకున్న ఆలోచనతో కూడి మీరు చేసినటువంటి ప్రయత్నం, మీ సంతానం విషయంలో మీకున్నటువంటి ఆలోచన అంచనా తప్పటం మానసికంగా ఆందోళన కారణమయ్యేటువంటి అవకాశం. అంటే జీవితంలో మీ పిల్లలకు సంబంధించినటువంటి భవిష్యత్తు గురించి ఏదో గొప్పగా చేద్దామనుకున్నటువంటి ఒక పని అర్ధాంతరంగా ఆగిపోవడం కానీ, మీ అంచనాలకు తగ్గట్టుగా వాళ్ళు రాణించలేకపోవడం కానీ మీకు మానసికంగా ఆందోళన కలిగించేటువంటి అంశం. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఓర్పు నేర్పుతో కూడినటువంటి జీవన విధానంతో గనక మీరు ఉండగలిగితే యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా సాధించేటువంటి అవకాశం మాత్రం కనబడుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిథున రాశి జాతకులు గురుమంత్ర జపాన్ని విశేషంగా చేయాలి. సద్గురువుల్ని ఎప్పుడూ కూడా ఆశ్రయించి ఉండాలి. గురువారం పూట పసుపు పచ్చని వస్త్రాన్ని ధరించి కానీ నేల మీద పడుకుంటూ ఏకభుక్తం చేత గురు సంబంధమైనటువంటి ఆరాధన ఎంత గొప్పగా చేస్తామో అన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మనం పొందేటువంటి అవకాశం ఉంది. అవకాశం ఉన్నప్పుడు మాస శివరాత్రి పర్వదినం రోజు కానీ అమావాస్య పూట కానీ మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణానికి వెళ్ళి రుద్రాభిషేకాన్ని చేయించండి. అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. జాతకంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పటాపంచలవుతాయి.
కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసిన, కాలభైరవుడికి నువ్వుల నూనెను దానంగా ఇచ్చి వచ్చిన, కూష్మాండ దీపాలు వెలిగించిన నరఘోష, నరదిష్టి, నరపీడలే కాదు, శని సంబంధమైనటువంటి తీవ్రత కూడా తగ్గి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.